ఇప్పుడు మనం వృక్షాసనాన్ని ఏ విధంగా చేయాలో చూద్దాం. వృక్షాసన కోసం ఈ విధంగా తాడాసన స్థితి నుంచి ఒక కాలుని ఈ విధంగా తీసుకుని పాదాన్ని నెమ్మదిగా పైకి తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. వీలైనంత వరకు హీల్ని పైకి తీసుకుని వచ్చే ప్రయత్నం చేయండి. ఈ స్థితిలో రెండు చేతుల్ని సైడ్కి తీసుకుని వెళుతూ సింగిల్ పాయింట్ మీద ఫోకస్ చేయాలి. అరిచేతులు రెండు పైకి తీసుకుని నెమ్మదిగా నమస్కార ముద్రలో ఒక థర్టీ సెకండ్స్ వరకు ఆసనాన్ని హోల్డ్ చేయాల్సి ఉంటుంది. నెమ్మదిగా రెండు చేతుల్ని కూడా సైడ్కి తీసుకుని వస్తూ అరిచేతుల్ని కిందికి డ్రాప్ చేస్తూ చేతుల్ని కిందికి వెళ్తూనే రెండు కాళ్ళని కూడా ఈ విధంగా దూరం తీసుకుని శిథిల తాడాసనంలో రిలాక్స్ అవ్వాలి. అదేవిధంగా ఇప్పుడు మనం ఎడమ కాలుని కూడా చేయాల్సి ఉంటుంది. వృక్షాసనాన్ని సెకండ్ సైడ్ కూడా ఏ విధంగా చేయాలో చూద్దాం. దీనికోసం లెఫ్ట్ లెగ్ని ఈ విధంగా సైడ్ యాంగిల్కి తీసుకుని రావాలి. ఇక్కడ నుంచి పాదాన్ని పైకి తీసుకుని రావాలి. పాదాన్ని ఒక స్థితిలో ప్లేస్ చేస్తూ రెండు చేతుల్ని కూడా ఈ విధంగా పైకి తీసుకుని వెళ్ళి నమస్కార ముద్రలో ఆసన స్థితిలో ఉంచాలి. నెమ్మదిగా చేతుల్ని షోల్డర్స్ లెవెల్కి తీసుకుని వస్తూ చేతుల్ని రిలాక్స్ చేస్తూ లెగ్ని కూడా రిలాక్స్ చేస్తూ శిథిల తాడాసనంలో రిలాక్స్ అవ్వాలి. ఇప్పుడు మనం ఉత్కటాసనాన్ని ఏ విధంగా చేయాలో చూడబోతున్నాం. ఉత్కటాసన కోసం రెండు చేతుల్ని పైకి తీసుకుని డీప్ బ్రీతింగ్ చేస్తూ బైసెప్స్ని యోస్కి టచ్ చేసే విధంగా ఉండండి. ఇక్కడ నుంచి మోకాళ్ళని నిదానంగా బెండ్ చేస్తూ చైర్ పొజిషన్లోకి రావాలి. ఈ స్థితిలో చేతుల్ని కొంచెం ముందుకు తీసుకుని వచ్చి చేతుల్ని చూస్తూ ఈ స్థితిలో థర్టీ సెకండ్స్ వరకు బాడీని హోల్డ్ చేయాలి. నెమ్మదిగా శ్వాసను తీసుకుంటూ యథాస్థితికి వెళ్ళి శ్వాసను వదులుతూ రెండు చేతులని కూడా రిలాక్స్ చేయాలి.
ఈ యొక్క పొజిషన్ని ఇప్పుడు మనం సైడ్ యాంగిల్లో చూద్దాము. రెండు చేతుల్ని శ్వాసను తీసుకుంటూ పైకి తీసుకుని వెళుతూ చేతుల్ని కొంచెం ముందుకి తీసుకుని వస్తూ మోకాళ్ళని రెండూ కూడా వీలైనంత వరకు బెండ్ చేస్తూ చైర్ పొజిషన్లో ఉండాలి. శ్వాసను తీసుకుంటూ యథాస్థితికి వచ్చి శ్వాసని వదిలేస్తూ తాడాసన స్థితిలో రిలాక్స్ అవ్వాలి. చూసారు కదా, మూలాధార శక్తిని యాక్టివేట్ చేసేటువంటి యోగాసన సాధన అనేది ఏ విధంగా చేయాలో. మరొక ఎపిసోడ్లో మనం మూలాధార శక్తిని జాగృతం చేసేటువంటి ప్రాణాయామ సాధన అనేది ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.